ఏం పేరన్నా?
అశోక్ గౌడ్ మాకు.
అశోక్. ఎట్లా chevella నుంచి భారీ ఎత్తున చేరికలు జరుగుతా ఉన్న బీఆర్ఎస్లోకి ఎట్లా చూస్తారు మీరు?
ఈరోజు chevella నియోజకవర్గం శంకర్పల్లి మండలం నుంచి భారీ ఎత్తున ఈరోజు మన బీఆర్ఎస్ భవన్లో ఈరోజు ktr గారి ఆధ్వర్యంలో మా శంకర్పల్లి మండల మాజీ ఎంపీపీ గారు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. అలాగే మేము ఈరోజు మా మాజీ mla kale yadaiah గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ మారినా కానీ ఈరోజు మాకు ఎలాంటి తేడా లేదు. అంటే ఎలా ఆయన పార్టీ మారినందుకు కూడా మాకు ఇలా ఎలాంటి లేదు మాకు ఈరోజు
అభివృద్ధి కోసం మారినా అంటుండే, అభివృద్ధి ఏం లేదా chevella?
Chevella నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ ఏదీ లేదు. ఎక్కడ వేసినా గొంగడి అట్లానే ఉంది. ఈరోజు శంకర్పల్లి ప్రధానంగా శంకర్పల్లి మున్సిపల్ పట్టణంలో చూసుకుంటే ఈరోజు రోడ్లు రోడ్ల విస్తరణ యథావిధిగా ఆగిపోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా శం మా హైదరాబాద్ నుండి శంకర్పల్లి వరకు ఫోర్ లైన్ రోడ్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శంకర్పల్లి ప్రధాన చౌరస్తా నుండి ఈరోజు వికారాబాద్ వెళ్ళే రోడ్డులో అది కూడా ఫోర్ లైన్ అయిన రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా పనులు నత్తనడకనే సాగుతున్నాయి. ఈరోజు అభివృద్ధి కోసం అభివృద్ధి కోసమే ఈరోజు పార్టీ మారుతా అని అని చెప్పినటువంటి యాదయ్య గారు ఈరోజు అభివృద్ధిని మాత్రం పట్టించుకోవట్లేదు. తన సొంత ఎజెండాను తన సొంత ఎజెండాతో ఈరోజు పూర్తిగా రాజకీయం చేస్తున్నాడు తప్ప ఈరోజు అభివృద్ధి అనేది ఎలాంటి chevella నియోజకవర్గం చేయట్లేదు.
అంటే అభివృద్ధి కోసం పోయింది కాదు, సొంత వేరే ఎజెండా అంటే ఏంటి ఏంటి అయి ఉండొచ్చు?
తన సొంత తన రాజకీయ ప్రయోజనాల కోసం, తన తన కుటుంబం కోసం, తన రాజకీయ ప్రయోజనాల ప్రయోజనాల కోసం పార్టీ మారిన తప్ప ఈరోజు శంకర్పల్లి అభివృద్ధి గురించి ఏమాత్రం ఈరోజు పట్టించుకోవడం లేదని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా chevella నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు ఐదు మండలాలు ఏవైతే ఉన్నాయో తన ముఖ్యంగా తన సొంత మండలంలో కూడా ఈరోజు రోడ్ల దుస్థితి ఈరోజు మీరు చూస్తూ ఉంటే అధ్వాన్నంగా ఈరోజు ఉందని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే నవాపేట మండలం నుంచి శంకర్పల్లి మండలంకి వస్తే శంకర్ మండలి శంకర్పల్లి మండలంలో ప్రధానమైనటువంటి సమస్య రోడ్లు. రోడ్డు అనేది ప్రధానమైనటువంటి దుమ్ము ఎట్లా ఎట్లా ఉంటుందంటే పూర్తిగా ఒక మేము కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఉన్నామా అనే పరిస్థితుల్లో ఈరోజు మా దగ్గర రోడ్ల విస్తరణ అనేది అట్లా ఉంటుంది. రోడ్ల విస్తరణ దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర నుండి ఈరోజు విస్తరణ సాగుతూ ఉన్నా కూడా ఈరోజు కనీసం అభివృద్ధి చేయట్లేని చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
సో ఎట్లా చూస్తారు ఇప్పుడు భారీ ఎత్తున చేరికలు జరుగుతూ ఉన్నాయి, రేపటి నాడు బై ఎలక్షన్స్ వస్తే ఎట్లా ఉండబోతుంది? సో స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి.
బై ఎలక్షన్ ఒకవేళ బై ఎలక్షన్ వచ్చి వస్తే మాత్రం ఈరోజు chevella నియోజకవర్గంలో మళ్ళీ ఖచ్చితంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని మాత్రమే ఈరోజు మేము గెలిపిస్తాం, భారీ ఎత్తున గెలిపిస్తాం. ఇదే ముఖ్యమంత్రి గారు ఇదే ఇదే కాలే యాదయ్య గారు ఏ అభివృద్ధి మంత్రం ఈరోజు పార్టీ మారారు. ఈరోజు గత రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో చూసుకుంటే ముప్పై మూడు వేల మెజారిటీ వచ్చినటువంటి కాలే యాదయ్య గారికి ఈరోజు కనీసం మూడు వందల మూడు వందల మెజారిటీతో ఈరోజు బయటపడిన సందర్భాన్ని ఈరోజు మనం చూసినాం. మరి ఆ, చూసినటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి.
సో ఎట్లా చూస్తారు గ్యారంటీల విషయంలో ప్రభుత్వము అక్కడ అందించే విషయంలో ఎమ్మెల్యే ఏమన్నా తోడ్పడతా ఉన్నారా? సో చేస్తా ఉన్నారా? ఏంది పరిస్థితి?
వీళ్ళు వీళ్ళు ఆరు గ్యారంటీలు అనేవి పూర్తిగా అటకెక్కి అటకెక్కించారు. పూర్తిగా వీళ్ళు ఆరు గ్యారంటీలను పూర్తిగా మైమర్పించేసి ఈరోజు పూర్తిగా మభ్యపెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పాలన జరిపిస్తూ ఉన్నారు. కానీ ఈ ఆరు గ్యారంటీలు అమలయ్యే పరిస్థితి లేనే లేదు ఈరోజు రాష్ట్రంలో అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.